నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఉన్న తనూజ మైండే మైండు. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ ఆడుస్తున్న ఆటని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవ్వరూ గుర్తుపట్టలేకపోయారు. కానీ తనూజ మాత్రం వెంటనే టక్కుమని మాత్రం మొత్తానికి ఏదైతే బిగ్ బాస్ ప్లాన్ చేస్తున్నాడో అది యాజ్ టీజ్ మైండ్ బ్లోయింగ్ ప్లాన్తో చెప్పుకొచ్చింది భరణికి. ప్రస్తుతం ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. భరణి తనూజాని అడుగుతున్నాడు, తనూజ అసలు బిగ్ బాస్ హౌస్లో ఎవరో ఇద్దరు రెబల్స్, ఆ రెబల్ నీకు తెలుసా అంటూ తనూజాని అడిగితే, నాన్న అసలు ఆ హౌస్లో రెబల్ అనే వాళ్ళు ఎవ్వరూ లేరు, మీరు గమనించారో లేదో బిగ్ బాస్ ప్రతిదీ కూడా ఫోన్ ద్వారానే టాస్కులు ఆడిస్తున్నాడు, ఫోన్ చేస్తున్నాడు. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళని వేరే వాళ్ళకి కొంచెం అనుమానం వచ్చేలాగా క్రియేట్ చేస్తున్నాడు. ఆ తర్వాత వాళ్ళకు ఒక టాస్క్ ఇస్తున్నాడు. ఆ టాస్క్లో విన్నర్ అయిన తర్వాత మీరు ఎవరు రెబల్ అని అనుకుంటున్నారో అని మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి పేరన్నా చెప్పావంగో అది కరెక్ట్ అయితే బిగ్ బాస్ వాళ్ళని టాస్క్లో నుంచి తీసేస్తున్నాడు నాన్న. అంతేగాని అసలు నిజానికి చెప్పాలి అంటే హౌస్లో ఎవ్వరు కూడా రెబలే లేరు అంటూ తనూజ మొత్తం మైండ్ బ్లోయింగ్ ప్లాన్ వేసి మరీ చెప్తుంది పోసగుచ్చినట్టు భరణికి. దీంతో భరణి అంటున్నాడు, ఓహో ఇదా కథ, సరే అమ్మా అయితే ఓటింగ్ ప్రకారంగా అయితే ఈరోజు ఇమాన్యుయల్ తీసేద్దాం రాత్రి వరకు అనుకున్నారు కదా, కానీ పొద్దున్న లెగిసేటప్పటికి ఇమాన్యుయల్ ప్లేస్లో గౌరవ్ని పెట్టారు, నీకేమన్నా ప్రాబ్లమా నీ టీం నుంచి తీసేస్తే అంటే తనూజ అంది, నానా మీరు ఎవరిని తీసేసినా అది మీ ఇష్టం, ఎందుకు అంటే ఇది గేమ్ పరంగా వెళ్తుంది కాబట్టి, సో నేనైతే ఇందులో ఎలాంటిది ఇన్వాల్వ్ అవ్వను, ఎందుకంటే game is game, rule is rules అంటూ తనూజ అయితే చెప్పుకొచ్చింది. మరి మొత్తానికి తనూజ బిగ్ బాస్ ఏదైతే ఆడిస్తున్నాడో ప్రతి టాస్క్ కూడా పోసగుచ్చినట్టు తను అర్థం చేసుకొని భరణికి యాజ్ it is చెప్పిన దానిపై మీరేమంటారు అంటూ కమెంట్ చేయండి. బిగ్ బాస్ హౌస్లో ఏ టాస్క్నైనా సరే ఎలా ఆడాలి అనేది మాత్రం అనాలిసిస్ చేసేది తనూజ అనే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.